Hi friends, welcome to Rishi creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి జత వచ్చేసి మరి శ్రీ శ్రీ చౌడేశ్వరి జాతర సందర్భంగా నిర్వహిస్తున్నటువంటి అఖిల భారత ఒంగోలు జాతి బండలాగుడు పోటీలకు వచ్చినటువంటి టీసీఆర్ బుల్స్ డాక్టర్ అఖిలేష్ రెడ్డి గారు, యాదిరెడ్డిపల్లి గ్రామం, తాడూరు మండలం, ఫ్రమ్ నాగర్ కర్నూలు జిల్లా వారి యొక్క జత అయితే మన పెబ్బేరు సీనియర్స్ విభాగం బండలాగుడు పోటీలకు అయితే రావడం జరిగింది. మరి ఎక్కడికి వెళ్ళినా మొదటి మూడు బహుమతులను సాధిస్తూ వస్తున్నటువంటి డాక్టర్ అఖిలేష్ రెడ్డి గారి యొక్క జత ఫ్రెండ్స్. మరి ఈరోజు వచ్చేసి మరి యంగ్ అండ్ డైనమిక్ డ్రైవర్ వచ్చేసి ఎర్రమల్ల గారి సారథ్యంలో మరి ఈరోజు మరి ఏ బహుమతిని సాధిస్తాయో మరి వేచి చూడాలి ఫ్రెండ్స్. మరి హెవీ హెవీ కాంపిటీషన్ జత ఫ్రెండ్స్. మరి వీటికి నామకరణం కూడా చేయడం జరిగింది. మరి ఇక్కడ రైట్ సైడ్లో కనబడుతున్నటువంటి గిత్త వచ్చేసి మరి రాముడు, మరి ఆ యొక్క లెఫ్ట్ సైడ్లో ఉన్నటువంటి గిత్త వచ్చేసి లక్ష్మణుడు. మరి ఇక్కడ ఉన్నటువంటి పొట్టేలుకి వచ్చేసి మరి అంజిగా కూడా నామకరణం చేయడం జరిగింది. మరి హెవీ హెవీ కాంపిటీషన్ జత ఫ్రెండ్స్. మరి ఈరోజు మరి ఏ బహుమతిని సాధిస్తాయో మరి చూడాలి. మరి కొద్దిసేపట్లో డ్రా కూడా తీయడం జరుగుతుంది. మరి మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇలాంటి వీడియోలు రెగ్యులర్గా నోటిఫికేషన్గా పొందాలంటే మరి బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి I love you, thank you. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.